Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ Harish. సో చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ అయితే పెట్టక. వీడియోస్ అంటే మనకు దానికి పెద్ద రీజన్ ఏం లేదు. మా చిన్నోడిది ఒక బర్త్డే పార్టీ ఉందని అయితే చెప్పాను కదా, ఆ పార్టీ అయితే అయిపోయింది. దాని తర్వాత ఇంకొక రెండు మూడు చిన్న చిన్న పనులు, ఇక ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక పని అయితే తగులుతూనే ఉంటుంది, అట్లని చెప్పేసి ఆగడం అయితే జరిగింది. అండ్ లోకల్లో కిరాయిలు కూడా కొంచెం బెటర్గా ఉన్నాయి. లోకల్ కిరాయిలు కొంచెం బాగున్నాయి కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే లాస్ట్ నాలుగు ట్రిప్పులు సేమ్ రొటీన్ అనమాట. వరంగల్, వరంగల్ నుండి కాకినాడ, కాకినాడ నుండి మళ్ళీ పిఠాపురం వెళ్ళి అక్కడ నుండి హైదరాబాద్, హైదరాబాద్ నుండి మళ్ళీ Liquor వేసుకొని వరంగల్. సో ఈ రౌండ్ ట్రిప్పులు అయితే గత నాలుగు ట్రిప్పుల నుండి అయితే ఈ రౌండ్ ట్రిప్పులు అయితే కొడతా ఉన్నాం అనమాట. సో సేమ్ రూట్ కదా, సో మీకు చూపించడానికి కూడా పెద్దగా ఏముండదని చెప్పేసి నేనైతే వీడియోస్ అయితే రికార్డ్ అయితే చేయట్లేను. అండ్ లాస్ట్ రెండు ట్రిప్పుల నుండి నేను కూడా బండి మీద వెళ్ళట్లేను, శ్రీకాంత్ ఒక్కడే డ్యూటీకి అయితే వెళ్తా ఉన్నాడు. సో నిమ్మలంగా తోలుకుంటా ఉన్నాడు బండి అయితే. సో అదనమాట ముచ్చట. ఇదే ఈ లోకల్ తిరుగుతున్నా కాబట్టి ఆ రీజన్ తోటి నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు, సేమ్ రూట్ అవుతుంది అని చెప్పేసి. సో అంతే అనమాట. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఒకటి టాటాకు సంబంధించింది ఒకటి షూట్ అయితే ఉండే. సో అది డేట్ అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు, దానికోసం అన్నట్టు ఇన్ని రోజులు ఆగినా కానీ ఏం సపోర్ట్ అయితే రావట్లేదు వాళ్ళ దగ్గర నుండి. అందుకని చెప్పేసి ఇక వెళ్ళాలి. ఇక మళ్ళీ ఇప్పుడు ఈ బండి అన్లోడ్ చేసేసుకొని మళ్ళీ కాకినాడకు అటు రైస్ వేసుకొని వెళ్ళి ఇక మళ్ళీ లాంగ్ ట్రిప్కి అయితే వెళ్ళిపోదాం. ఇక కొబ్బరికాయ అయినా చేపలైనా ఏదైనా అట్లా లాంగ్ ట్రిప్కి అయితే వెళ్ళిపోదాం. ఈ మంత్ పర్లేదు, ఈ లోకల్ ట్రిప్పులు కూడా కొంచెం కిరాయిలు పెరిగినాయి కాబట్టి పర్లేదు, ఓకే. లాంగ్ తిరిగితే ఇంకొంచెం బెటర్గా ఉంటుందేమో అని అయితే నేను అనుకున్నా. కానీ నాకు లాంగ్ తిరిగాను కదా ఇన్ని రోజులు, ఇన్ని రోజులు లాంగ్ తిరిగినా ఇప్పుడు లోకల్ తిరిగినా కూడా పెద్ద తేడా ఏం కనిపించట్లేదు నాకైతే. కాకపోతే అదనమాట మెయిన్ ముచ్చటైతే. అందుకనే ఇప్పుడు లోకలే తిరుగుతున్నా, ఎందుకంటే నేను కూడా పోవట్లేదు కదా, తమ్ముడు ఒకడే తిరుగుతూ ఉన్నాడు. సో అదనమాట మనం వీడియోస్ ఇన్ని రోజులు పెట్టకపోవడానికి కారణం. తొందరలో మళ్ళీ ఫుల్ వీడియోస్ తోటి అయితే మళ్ళీ మీ ముందుకైతే తప్పకుండా వస్తాను. అండ్ ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది గైస్. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో బంక్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. నైట్ వచ్చి బండి బంక్లో పెట్టేసాం అన్నమాట. బంక్లో మనకు ఎప్పుడైనా అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా ప్లేస్ అయితే ఖాళీగా ఉంటుంది. సో ఇటు సైడ్ అయితే పెట్టేసాం. ఒక పదివేలు డీజిల్ కొట్టించుకుందాం. డీజిల్ కొట్టించుకుంటే మనకు అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తుంది బండి. సో అన్లోడింగ్ పాయింట్ అయితే చెప్పాను కదా ఎక్కడనేది, సేమ్ మన ఇంతకుముందు ఒకసారి బండి కొన్న తర్వాత పిఠాపురం నుండి వేసుకున్న ఫస్ట్ ట్రిప్పే ఒకసారి ఒక గొడవ అయింది చెప్పాను కదా డిఈసీలో. సో అక్కడికే అన్నమాట లోడు. ఓ పదివేలు డీజిల్ అయితే కొట్టించేసుకొని బయలుదేరదాం. గొడవ అంటే గొడవ ఏం లేదు, జస్ట్ మనం అక్కడ ఎంప్లాయీస్ శాలరీస్ గురించి చెప్పామని వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టారన్నమాట. కాసేపు ఆపారు మనను, ఆపి ఇబ్బంది పెట్టారు. డీజిల్ ఉందా బాబాయ్?
మళ్ళీ ఇటు వచ్చినప్పుడు వేద్దామా ఈ కవర్లు, సీట్ కవర్లు? మళ్ళీ ఇటు వచ్చినప్పుడు మొత్తం ఎక్కిచ్చేస్తే అయిపోద్ది. మొత్తం ఈ క్లాత్లన్నీ తీసినాం మొన్న ట్రిప్లో, ఎందుకంటే మొత్తం డస్ట్ అనేది ఎక్కువైందని చెప్పేసి అంతా తీసినాం అన్నమాట. కొత్త ఉత్పత్తుల కోసం అనేక వెబ్సైట్లను స్పిన్ చేయడం మరియు సందర్శించడం నాకు అలవాటు అనేది మీ అందరికీ తెలుసు. సో అన్ని ఆన్లైన్ క్యాసినోలలో అన్నిటికంటే ప్రఖ్యాతి చెందిన అండ్ అంతర్జాతీయ లైసెన్స్ కలిగిన వెబ్సైట్ వచ్చేసి మనకు మోస్ట్ బెట్ వెబ్సైట్ అన్నమాట. ఈ వెబ్సైట్ గురించి అయితే నేను చాలాసార్లు మీకైతే నా ఎక్స్పీరియన్స్ అయితే పంచుకోవడం అయితే జరిగింది. ఇందులో అనేక రకాల ఆటలను అయితే మనం ఆడుకుంటూ ఉండి మనం అయితే డబ్బులను అయితే సంపాదించుకోవచ్చు అనమాట. సో ఇందులో అనేక రకాల గేమ్లు ఏదైతే కొత్తగా మనకు మార్కెట్లోకి అయితే కొత్త రకం గేమ్ వస్తుందో అలాంటి గేమ్లను మోస్ట్ బెట్లోనైతే మనకైతే చూపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి గేమ్లను ఆడుకొని మనం చాలా సింపుల్ గా మనం డబ్బులను అయితే సంపాదించుకోవచ్చు. ఈ వెబ్సైట్ వచ్చేసి మనకు చాలా యూజర్ ఫ్రెండ్లీ వెబ్సైట్. ఇందులో వివిధ విధాలుగా మనం నిధులను అయితే బదిలీ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇందులోకి మనం క్రిప్టో కరెన్సీ కానీ ఎలాంటి కరెన్సీ, మన ఇండియన్ కరెన్సీ ఏ కరెన్సీ అయినా మనకైతే ఇందులో డిపాజిట్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇందులో మనకు మన అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇందులో ఇచ్చినట్లయితే మనకు డిపాజిట్లు కానీ విత్డ్రాస్ కానీ చాలా సింపుల్ గానే అయితే అయిపోతూ ఉంటాయి అనమాట. మోస్ట్ బెట్ వెబ్సైట్ అనేది చాలా అంతర్జాతీయ లైసెన్స్ అయితే కలిగి అయితే ఉంది. ఇందులో మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా ఎలాంటి వాటి గురించి మనం తెలుసుకోవాలనుకున్నా కూడా మనకు twenty four by seven customer care service అయితే వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇందులో మనం కేవలం రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకనే కాదు, కొత్తగా రిజిస్టర్ అవ్వాలని చూడడానికి ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళ twenty four by seven customer care service నుండి అయితే మనకు సేవలను అయితే అందించడం అయితే జరుగుతూ ఉంటుంది. సో మీరు మొదటిసారి మోస్ట్ బెట్ వెబ్సైట్ని అయితే సందర్శించినట్లయితే నా ప్రోమో కోడ్ని యూజ్ చేసుకుని అయితే మీరు రిజిస్టర్ అయితే అవ్వండి. మీరు మొదటిసారి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ ఫస్ట్ డిపాజిట్ మీద నూట యాభై పర్సెంట్ ఎక్స్ట్రా బోనస్ అండ్ రెండు వందల యాభై స్పిన్లు అయితే మీరు అదనంగా పొందవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెబ్సైట్ లింక్ అయితే మన కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచాను, తప్పకుండా వెళ్ళి సందర్శించండి. ఓ పదివేలు డీజిల్ కొట్టించుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. ఇక స్లో కొట్టు, డబల్ చేయాలి ఉంటుంది.
ఇంకో సున్నా.
వంద రూపాయలు కొట్టావు.
వెయ్యి రూపాయలు కొట్టిండు. యాభై సున్నాలు పదివేలు.
మర్చిపోయినా, చిన్న చూడలే, అందుకే ఆగిన.
పాయింట్ పెట్టినా.
ఒక పాయింట్ పెట్టు, నేను పట్టుకుంటా. డబల్ చేయాలి కదా, వెనక అదంతా ఉంటుంది. దీన్ని కొంచెం ఇట్లా రివర్స్ పెడితే సెట్ అవుతుంది.
అది రాయి
రాయలు తెచ్చిన
సో డీజిల్ కొట్టించేసుకొని ఇక్కడ మనకు ముందే గ్రీజ్ ఉంటుంది కదా, అక్కడికి పోయి గ్రీజ్ కూడా కొట్టించేసుకుంటే డైరెక్ట్ బండి అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోద్ది. తొంభై ఐదు రూపాయల డెబ్బై నాలుగు పైసలు అయితే ఉంది రేటు. ఫోన్పే స్కాన్ చేయనా నెంబరా?
నెంబరు.
నెంబర్ చెప్తాను. ఈరోజు మా ఊర్లో మా బిడ్డ పెళ్ళి ఉంది. ఈ వెనకనే ఫంక్షన్ హాల్ ఉంటుంది, మంచిగా ధూమ్ధామ్ ఉంటుంది ఇవాళ ఈడ సందడి. మా ఊర్లో ఇంకో బంక్ పడుతుందండి. సో ఇప్పుడు ప్రస్తుతానికి మా ఊర్లో ఈ బంక్ అయితే ఉంది కదా, ఈ బంక్ దాటి కొంచెం ముందుకు వెళ్ళాక పత్తి మిల్లు వస్తుంది, అంటే పనిమిడిగూడెం స్టేజ్ అయితే వస్తుంది అన్నమాట. సో దానికంటే ముందే మనకు ఇంకొక బంక్ అయితే పడతా ఉంది మా ఊర్లో. హెచ్పి బంక్ అని అయితే అన్నారు, మరి ఏ బంక్ అనేది మనకు కూడా క్లారిటీగా తెలియదు. అబ్బా ట్రాక్టర్ అడ్డం పెట్టిరుగా, ఏం పని ట్రాక్టర్కు, గాలి చెక్ చేపిస్తున్నట్టున్నారు. అది అయిపోయాక మనం అక్కడ పెట్టేస్తే మనకు గ్రీజ్ కొట్టేస్తాడు. గ్రీజ్ కొడతాడా ట్రాక్టర్ కూడా? ట్రాక్టర్ గ్రీజ్ కొడతాడా గాలి పెడతాడా? గ్రీజ్ గ్రీజ్ మన మంటూ బాయ్ మనం బండి పెడితే మొత్తం పని చేసి పెడతాడు అన్న కదా. సో మనోడే గ్రీజ్ కూడా మంచిగా వచ్చేసే మారుతావు. సలాట్నా ఎవరే బంటు ఏమా అంతా మంచేనా? కొట్టు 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 గ్రీజ్. రాత్రి పోలీసులు వచ్చి లేపి పంపిస్తారుగా.
అవు.
ఒక ముచ్చట చెప్పుడు మర్చిపోయినా, మా ఊరు దగ్గర బంక్ దగ్గర ఎవరు బండ్లు ఆపుకొని పండుకోకుర్రి, డీజిల్ పోతుంది. మొన్న రెండు మూడు బండ్లు అయిపోయినాయి.
పోయింది.
ఇప్పుడు మొత్తం ఎన్ని లీటర్లు పోయి ఉంటుంది?
ఏ బొచ్చెడు పోయింది.
దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై బండ్లలో పోయింది ఇప్పటి వరకు.
పోయింది.
అంతెందుకు మా ఫ్లాట్లో మా బండి ఆపితే మా బండ్లకి వెళ్ళి ఒక రెండు వందల లీటర్ల దాకా పోయింది అనమాట. సో మా ఊర్లో ఎట్టి పరిస్థితులలో బండ్లు ఆపుకోకుర్రి. ఏమైనా టైర్ పంచర్ అయ్యి ఉంటే మా మంటుని లేపుర్రి, ఎనీ టైం లేస్తాడు మా మంటు. మంటుని లేపితే చేస్తాడు, పని చేస్తాడు, పంపిస్తాడు. కానీ ఇక్కడనైతే పండుకోకుర్రి, ఎందుకంటే అనవసరంగా తలకాయ నొప్పి. మొన్న నాగేష్ అన్న వచ్చినప్పుడు కూడా అప్పుడే పోలీసులు పంపిస్తూ ఉన్నారు అన్ని లారీలను. అందుకనే నేను మా ఫ్లాట్ దగ్గర ఆపించి అక్కడ కాసేపు మాట్లాడి మళ్ళీ ఇంటికి నేను వెళ్ళిపోయినా, అన్న వాళ్ళ కాకినాడ అన్లోడింగ్కి అయితే వెళ్ళిపోయిండు. చలో చలో మరో డిస్కౌంట్ ఇస్తావా మరే?
ఓకే. డిస్కౌంట్.
నా పేరు చెప్పి ఆపితే.
ఆ జాయింట్ మీద వెయ్యి. సో మనోనికి చెప్పాల్సిన అవసరం లేదు, అందుకనే అట్లా చూసిండు అనమాట ఒక సూపు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు ఉండవు, నీ నేనే కదా కొట్టేది అన్నట్టు. సో గ్రీజ్ అయితే మంచిగా దాన్ని కరెక్ట్ ఎంత ఎక్కాలో అంత అయితే ఎక్కిస్తాడు, మరీ ఎక్కువ తక్కువ కాకుండా. సో మనకైతే అందుకనే నేను ఎప్పుడైనా మనం దగ్గరనే అయితే కొట్టియడానికి, గ్రీజ్ కొట్టియడానికి అయితే ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను. ఒకవేళ లాంగ్ ట్రిప్ వెళ్ళినప్పుడు వీలు కాదు కాబట్టి ఇక మధ్యలో అప్పుడప్పుడు ఇలాంటి గ్రీజ్ మిషన్స్ లేకపోతే మనమే కొట్టుకుంటాం అన్నమాట. మన దగ్గర గ్రీజ్ గన్ అయితే ఉంది. బండి అయితే మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. వాటర్ వాటర్ సర్వీసింగ్ అయితే చేపియాలి. చూద్దాం మళ్ళీ ఒకవేళ ఇప్పుడు అన్లోడ్ కాగానే లోడ్ దొరికిందంటే మళ్ళీ కథ ఉరుకుడే అవుతుంది. మంచిగా చూసుకొని ఎక్కడన్నా బండి ఆగినప్పుడు అక్కడ వాటర్ సర్వీసింగ్ ఎక్కడన్నా ఉంటే నీట్గా వాటర్ వాషింగ్ అయితే చేసుకోవాలి బండి. స్టీరింగ్ ఆయిల్ ఓకే, బండి మనం కొన్నప్పుడు ఎంత ఉందో అంతే మ్యాక్స్ లెవెల్లోనే అయితే ఉంది. అండ్ మనకు ఫస్ట్ సర్వీసింగ్ డేట్ కూడా దగ్గరకు వచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ ముప్పై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది అనమాట మన బండి. ఇంకొక ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగితే మనకు ఫస్ట్ సర్వీసింగ్ టైం కూడా వస్తుంది. సో బండి లోడ్ కూడా చాలా నీట్గానైతే వచ్చిందనమాట. అంటే ఈ పిడక వచ్చేసి మనకి ఎట్లా అంటే వాటర్ మీద పడితే ఇప్పుడు మనకు కొబ్బరిది అదొకటి వస్తుంది చూసారా, సాయిల్ మనకు ప్లాంటేషన్ కోసం. సో దాని అలాంటి బ్రిక్స్ మీద వాటర్ పోయంగానే ఇట్లా ఎక్స్పాండ్ అవుతాయి కదా, సో ఆ విధంగా ఇది కూడా ఎక్స్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకనే పైన ఈ విధంగా కవర్ కూడా వేసాము. ఎట్లా మనకు వానాకాలం అయితే కాదు, కాకపోతే చలికాలం కదా, మంచు పడితే మైనంపట్టలకి వెళ్ళి ఎట్లయినా తడి దిగుతుంది కదా. సో అవి ఎక్స్పాండ్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి పైన ఈ విధంగా కవర్ అయితే వేసామన్నమాట. సో ఇప్పుడు మనకు ఇప్పుడు ఎట్లాగో ఎండ దంచి కొడతా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. వర్షం అయితే వచ్చే కాలం అయితే కాదు, ఇది చలికాలం, చలి ఇరిగేస్తుంది కాబట్టి వాటర్ దిగకుండా పైన అయితే అది వేసాము. ఈ గ్రీజ్ కంప్లీట్ అయిపోతే బయలుదేరిపోదాం. మధిరాలలో రైట్ సైడ్ అయితే తీసుకున్నాం. రైట్ సైడ్ తీసుకుంటే మనకు స్ట్రైట్గా వెళ్తే సిమెంట్ రోడ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మరిపెడ టు నకిరేకల్ అయితే వెళ్తుంది అనమాట. మనకు నకిరేకల్లో మళ్ళీ సూర్యాపేట నుండి హైదరాబాద్ రోడ్డు ఉంటుంది కదా, విజయవాడ హైదరాబాద్ రోడ్డు, ఆ రోడ్డుకి అయితే ఎక్కేస్తాము. ఇక్కడ ఎలాంటి వేబిజ్జి లాంటివి అయితే ఉండవు, డైరెక్ట్ ఫాస్టాగ్ టోల్ కట్ అయితే బయలుదేరిపోవచ్చు.
అర్వపల్లి దాటేసాము. ఇక్కడనైతే పెద్ద పెద్ద గుట్టలుగా పోసి రిస్క్ అయితే ఇక్కడ నుండి అయితే ఇసుక ఎక్కువ శాతం మనకు Transport అయితే జరుగుతూ ఉంటది. ఇప్పుడే మూసీ నది బ్రిడ్జ్ అయితే దిగుతా ఉన్నాము. సో ఇక్కడ బోర్డు అయితే చూసుకోవచ్చు. మనం స్ట్రైట్గా నల్గొండ వెళ్ళాలన్నా హైదరాబాద్ వెళ్ళాలన్నా సేమ్ మనం ఈ రోడ్లో వెళ్ళి ఇటు సైడ్ హైదరాబాద్ సైడ్ అయితే తిరగాలి. మనం విజయవాడ వెళ్ళాలంటే ఇక్కడ డైరెక్ట్ లెఫ్ట్ సైడ్ కటింగ్ అయితే ఉంటది, ఆ కటింగ్లోకి అయితే వెళ్ళాలి. ఇక్కడ మనం చిట్యాల దాటాక మనకు ఒకటి హనుమాన్ టెంపుల్ అయితే వస్తది కదా లెఫ్ట్ సైడ్లో. హనుమాన్ టెంపుల్ దాటాక కొంచెం ముందుకు వస్తే మనకు గుండ్రాంపల్లి అని చెప్పేసి ఒక విలేజ్ అయితే ఉంటది. ఇక్కడ మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి. లెఫ్ట్ తీసేసుకొని మనకు బ్రిడ్జి ఉంటది కదా కింద, అటు నుండి కూడా మళ్ళీ లెఫ్ట్ సైడ్ రోడ్డు తీసుకొని వెళ్ళిపోవాలి. మనకు కంపెనీ వచ్చేసి ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటది అనమాట. నాకు తెలిసి కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుండి అయితే ఏం కనిపించట్లేదు, దగ్గరికి వెళ్ళాకనే కనిపిస్తాయి కావచ్చు. సో ఇక్కడ నుండి మనం లెఫ్ట్కి అయితే తీసుకోవాలి, ఈ రోడ్లో వెళ్ళాలి. ఆ డీసీఎం వెళ్తుంది కదా ఆ రోడ్లో మనకు కంపెనీ లోపలికి అయితే వెళ్ళిపోతాం. టీజీ ట్రాన్స్కో మొత్తం అసలు సబ్ స్టేషన్ చాలా పెద్దది. మనం ఇంకా కాస్త ముందరికి అయితే వెళ్ళాలి మన కంపెనీకి. అయినా ఎక్కడ పొగ్గొట్టాలు అయితే అవపడతలేవు ఇంకా.
చూడు ముంగట.
ఈ ఆ గోడల గీడలకి ఏదో రాత్రి రాత్రి బండ్లు వస్తే సపన రాకుంటేనే పోవుడే ఇక అందరూ. స్ట్రైట్ ఇక ఇదే రోడ్డు. ఈ గిత్తత్తే మనకు టైట్ ఉన్నది రోడ్డు. కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం, ప్లైవుడ్ కంపెనీ. ఇక్కడ మీరు పేరు కూడా చూసుకోవచ్చు, D E C industries private limited. Company లోపలికి ఎంటర్ అయిపోయినాం. చాలా దూరం ఉంటదట లోపల కూడా పోయేది, ఎక్కడనో అటు మూలకు ఉంటదట. రెండు కిలోమీటర్ల దూరం ఉన్నది మనం వచ్చుడు. మెయిన్ హెడ్ ఆఫీసులు మొత్తం అందులో ఉంటాయంట. ఇది వచ్చేసి మొత్తం ఇండస్ట్రీ ఏరియా.